సువర్ణవర్తక సంఘం రాజమండ్రి టౌన్ అధ్యక్షుడిగా ఉన్న కడియాల శ్రీనివాస్ గారు మనతో ఉన్నారు. నమస్తే సార్. ఇటీవల కాలంలో గత రెండు మూడు రోజుల నుంచి గో బ్యాక్ మార్వాడి అనే గొడవ ఒకటి ఏమీ లేని రాజమండ్రిలో, ప్రశాంతంగా ఉండే రాజమండ్రిలో స్టార్ట్ అయింది. దానికి reason Rajahmundry chamber of commerce అధ్యక్షుడిగా పనిచేసి మాజీ అధ్యక్షుడైన సువర్ణవర్తక సంఘంలో కూడా కీలక భూమిక వహిస్తున్న దొండపాటి సత్యంబాబు గారు అని ఆ వ్యాఖ్యలు ఏదో ఛానల్లో చెప్పడం, తర్వాత మళ్ళీ దానికి క్షమాపణ చెప్పడం, ఈ దీనికి సంబంధించే ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు మళ్ళీ వివరణ ఇచ్చి మార్వాడీలకి మేము ఇచ్చే ప్రాధాన్యత చాలా ఎక్కువ, వాళ్ళు మనలో ఒక భాగం అని చెప్పుకోవడం, ఇదంతా చూస్తే అసలు మార్కెట్లో మార్వాడీలు ఈ వివాదం జరిగాక ఎలా ఉంది వాళ్ళ మనోభావాలు కానీ వాళ్ళు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు, అసలు ఎందుకు ఇలాంటి ఆలోచన వస్తుంది కొంతమందిలో?
అంటే ఇది రాజమండ్రి సువర్ణవర్తక సంఘం నుంచి కూడా ఈ సత్యంబాబు గారు కానీ ఈ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఈ ఫేక్ సంఘాలు పెట్టుకొని దాన్ని వెనకాల నడిపిస్తూ ఇదే ఎమ్మెల్యే గారిని అప్పుడు కూడా అలాగే కొంచెం తప్పుడు దారి పట్టించడం జరిగిందండి. ఈ రోజు మార్వాడి గో బ్యాక్ అన్న విషయం చాలా తప్పుడు వ్యవహారం అండి అది. ఎందుకంటే దశాబ్దాల చరిత్రలోంచి మేము పుట్టక ముందు నుంచే వచ్చేసి ఉంటారండి వాళ్ళు. నేను మార్కెట్కి పది సంవత్సరాల నుంచి వచ్చినప్పటి నుంచి కూడా మార్వాడీలు అన్నవాళ్ళు అందరూ కూడా వచ్చి ఇక్కడ వ్యాపారాలు చేసుకుంటున్నారు వ్యాపారాలు చేసుకుంటున్నారు. మార్వాడీలను కూడా అంటే మనం రెండు కోణాల్లో చూడాలి సార్. ఎందుకంటే ఒకటి వ్యాపారం, రెండు హిందుత్వం. ఈ రెండాటికి కట్టుబడి వాళ్ళు వ్యవహారాలు వ్యాపారాలు చేసుకుంటారు. ఇవి ఈ ఈ కొంతమంది ఏం చెప్తున్నారంటే, మొన్న ఆయన మాట్లాడుతూ అంతకుముందు ఏమీ ఉండేది కాదు, ఇప్పుడు వీళ్ళు చాలా రెబల్గా మారారు ఇవన్నీ చెప్తున్నారు. రెబల్గా మారడం కాదండి, అది మనలో కూడా తప్పులు ఉన్నాయి. రెబల్గా మారడానికి కూడా మనలో కారణాలు ఉన్నాయండి. వీళ్ళు వీళ్ళకి సపోర్ట్లు చేసుకుంటూ వీళ్ళ వ్యవహారాలని ఇవన్నీ అట్లా సపోర్ట్ చేస్తున్నారు వీళ్ళు. ఇంతకు ముందు వాళ్ళు ఎలాగొచ్చేవారటండి, చాపని దొండి పట్టుకొని వచ్చారని చెప్తున్నారు. ఈవేళ వ్యాపారం సంపాదించి ఇళ్ళు కొంటున్నారని చెప్తున్నారు. నిజమేనండి, ఎప్పుడైనా సరే వలస వచ్చినప్పుడు ఎప్పుడు అలాగే వస్తారండి ఎవడొచ్చినా. ఇక్కడ ఈ సాంప్రదాయాలు ఎలా ఉంటాయో తెలియదు, వ్యక్తులు ఎలా ఉంటారో తెలియదు, ఉండగలమా లేదా అన్నది వాళ్ళకి రెండు మూడు దశాబ్దాలు పట్టిందండి వాళ్ళకి కూడా. ఇక్కడ మనకి వాతావరణం అలవాటు చేసుకోవడానికి అలవాటు చేసుకోవడానికి రెండు మూడు దశాబ్దాలు పట్టి ఆ తర్వాత ప్రాపర్టీస్ కొనటం మొదలెట్టారండి.
వాతావరణం అలవాటు
ఓహో పర్లేదు, తెలుగు వాళ్ళు మనకి సోదరులా ఉంటున్నారు, సంఘీభావంతో ఉంటున్నారు, వరుసలు పెట్టి కూడా కలిసి పిలుచుకుంటున్నారు అన్న తర్వాత వాళ్ళు ఇక్కడ వ్యాపారాలని పెంచుకుంటూ ఇక్కడ ఆస్తులు కొనుక్కోవడం అవి చేస్తూ మొదలెట్టారండి. ఈ కాంట్రవర్షియల్ చేయడం చాలా తప్పండి. ఇది అంటే కాంట్రవర్సీ చేసి అడుస్తూ ఒక్కడ కాళ్ళు కాళ్ళు కడగనేలా అన్నారు. దేనికంటారండి?
వెంటనే వివాదాస్పదంగా మాట్లాడేసి, మాట్లాడిన వెంటనే మళ్ళీ నేను నా బిడ్డలు లాంటి వాళ్ళు అయ్యి అని చెప్పడం, ఇవన్నీ కూడా హాస్యాస్పదం అండి. ఇప్పుడు మనసులో ఉన్న వ్యక్తిత్వం అనేది ఏంటన్నది తెలియపరిచారు. తెలియపరిచేటప్పటికల్లా ఇక్కడ చాలా మంది వ్యక్తులు మనతో కలిసిమెలిసి ఉంటున్నారు సార్. ఎవరు కూడా మనకి ఎగ్నెస్ట్గా ఎవరు ఉండరండి. కొంతమంది పిల్లలు ఎవరైనా కొంచెం అలరగా ప్రవర్తించినా ఈ వ్యవహారంలో మాత్రం బాగానే ఉంటారండి, వ్యాపారం చేసుకుంటారు.
ఇప్పుడు ఇప్పుడు మార్వాడీలు గో బ్యాక్ అనేది తెలంగాణలో ఒక మొదలైంది స్లోగన్.
అవును సార్,
అంటే అది రాజకీయంగా అక్కడ ఉన్న పరిస్థితులు బట్టి వచ్చి ఉండొచ్చు. కానీ మార్వాడీలు తెలంగాణ అయినా ఆంధ్రప్రదేశ్ అయినా ఎక్కడైనా సరే వాళ్ళు భారతీయులు కాదా, విదేశీయులు ఏం కాదు కదా. మన ఈస్ట్ ఇండియా కంపెనీని దేశానికి ఆహ్వానించిన దేశం ఇది.
దేశం అండి. నెక్స్ట్ ఒకటండి, మన మన రాష్ట్ర మన దేశంలో ఉంటూ ఎవరైనా ఎక్కడికైనా స్వేచ్ఛగా వెళ్ళొచ్చు అండి. ఇక్కడి నుంచి మన వాళ్ళందరూ కూడా యుఎస్ వెళ్ళిపోయి కొన్ని వేల మంది అక్కడ సెటిల్ అయిపోయిన వాళ్ళు ఉన్నారు సార్.
విద్యా ఉపాధి అవకాశం
విద్యా ఉపాధి అవకాశాలతోటి వాళ్ళు ఎదరికి వెళ్ళిపోయి అక్కడే ఉండిపోతున్నారండి.
ఇంకా అక్కడే ఉంటున్నారు.
అక్కడికి వెళ్ళిన వాళ్ళు మళ్ళీ మన దగ్గర రావట్లేదు సార్, అక్కడ కల్చర్కి అలవాటు పడిపోయి.
అవును.
అలాంటి టైంలో మనల్ని గోబ్యాక్ అంటే మనం ఎంత ఇబ్బంది పడతామో మన వ్యవస్థల్లో మన పిల్లలు కానీ మన పెద్దలు కానీ. అదే వ్యవహారం రాజస్థాన్ నుంచి వచ్చి, ఎక్కడి నుంచో రాలేదండి, ఇండియాలో నుంచి వచ్చారు వాళ్ళు. రాజస్థాన్ నుంచి వచ్చి ఇక్కడ వ్యాపారం చేసుకుంటూ దశాబ్దాల క్రితం నుంచి చేసుకుంటూ ఇప్పుడు మధ్యలో డెవలప్ మొదలు పెట్టారండి వాళ్ళు. దాన్ని ధీటుగా కూడా మనం కూడా వ్యవహారం చేసుకుంటూ ఎదరికెళ్ళాలి. ఇది యాక్చువల్గా అండి మారుడేనే కాదండి, ఫస్ట్ మనకి వ్యవహారం ఈ యొక్క వ్యాపార వ్యవస్థలో నడిపేది వైశ్యస్ అండి. వైశ్యస్ వ్యాపారం చేస్తూ దానాలు చేస్తూ ఎంతో మందికి మనకు ఆదర్శంగా నిలబడిన వ్యక్తులండి వైశ్యస్.
అవును
అక్కడి నుంచి వచ్చిన వీళ్ళంతా కూడా. ఈవేళ వీళ్ళు దానాలు చేస్తున్నారు, గుళ్ళు కడుతున్నారని చెప్తున్నారండి. మనం ఎందుకు కట్టలేదు సార్? మన గుళ్ళు, మన వ్యవహారాలు, మన దానాలు, సత్రాలు ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారండి మన పెద్దలు? అవన్నీ జరుగుతున్నాయండి.
అవును.
దాన్ని కాకుండా వీళ్ళ అలా ఎత్తి చూపాల్సిన పనే లేదండి. వీళ్ళ దగ్గర కూడా మనం నేర్చుకోవాల్సిన పని లేదండి. మన దగ్గరకు వచ్చి కూడా వీళ్ళే నేర్చుకున్నారు. మనకు దారంటూ చూపించిన వాళ్ళు వైశ్యాస్ ఉన్నారండి, బ్రాహ్మిన్స్ ఉన్నారు, సత్రాలు నిర్మించారండి జమీందారీ వ్యవస్థల్లో. ఇవన్నీ చేసుకుంటూ మన తరాన్ని వీళ్ళు కూడా ఉనిపుచ్చు ఉనికిపుచ్చుకున్నారండి. వీళ్ళు ఉనికిపుచ్చుకొని మనకేం చెప్తున్నారు, మేము ఇలా గోవులు పెంచుతున్నాం, ఇవన్నీ చేస్తున్నాం, ధర్మాలు చేస్తున్నాం అంటారు. హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం అండి. వారంలో ఒక రోజు ఆయన సేవకి కేటాయించి కేటాయిస్తారు మొత్తం అందరూ కూడా. వారానికి ఒక రోజు కేటాయిస్తారు. వాళ్ళు వాళ్ళు చేసుకుంటూ వ్యాపారాలు చేసుకుంటూ ఈ సహాయ సహకారాలు అందిస్తున్నారండి మనకి కూడా. కాబట్టి మనం వాళ్ళు గోబ్యాక్ ఆడటం వల్ల తప్పండి. దానివల్ల ఈయన ఏం మాట్లాడాడో తెలియదు కానండి, ఈయన మాటలకి ఎమ్మెల్యే కూడా రిప్లై ఇచ్చుకునే ఎవరిని ఇచ్చుకోవాల్సిన వ్యవహారం ఏర్పడిపోయిందండి.
అవును, ఎవరు నేర్చుకోవాల్సి వచ్చింది.
దీనివల్ల ఆయనకి చాలా మైనస్ అండి. ఎందుకంటే మొన్న ఎలక్షన్స్లో మాకు నిలబడ్డారు, ఎమ్మెల్యేకి నిలబడ్డారండి.
మార్వాడీస్
మార్వాడీస్ భర్త గారి వైపు వర్క్ చేసిన వాళ్ళు ఉన్నారండి. సేమ్ టైం వాసు గారికి పనిచేసిన వాళ్ళు ఉన్నారండి. పనిచేశారు వాళ్ళందరూ కూడా ఆయన కూడా సమానత్వం చూపించుకోవడానికి అన్నట్లో కూడా వాళ్ళకి పోస్టులు వేస్తున్నారు. ఆయన ఆయన పైన ఆయన చేస్తున్నారు. అది ఆయన చేసాడు. ఇప్పుడు ఎవరైతే మాట్లాడాడో ఆ వ్యక్తి మాట్లాడాడో అని అనుకోరు కదండి వాళ్ళెవరు కూడా.
అవును,
ఎమ్మెల్యే గారు సహాయ సహకారాలు ఉన్నాయి కాబట్టి ఈయన దగ్గర మాట్లాడించాడేమో అనుకునే
అని అనుమానం పడే అవకాశాలు ఉంటాయి.
అనుమానం కూడా అవకాశాలు ఉంటాయండి దీని మీద. కాబట్టి మనం ఏ రోజు కూడా ఏదైనా మాట్లాడుతున్నామంటే మన వయసు, మన వ్యవహారం చూసుకొని ఇది పది మందికి నొప్పి కలుగుతుందా ఏంటి, మనం మాట్లాడొచ్చా మాట్లాడకూడదా, ఈ చూసి మాట్లాడాలండి. మనం మనం మనకు అక్కసు ఉందనుకోండి ఎవరి మీదైనా, దాన్ని ఎలా చేసుకోవాలి అది మీ పర్సనల్గా మాట్లాడుకోవాలి.
అంటే ఈ ధోరణి అయినా పెరిగితే ఎలాంటి ప్రమాదాలు దారితీస్తుంది?
మాత్రం దారి తీయడం ఏంటంటే వ్యవస్థ పాడైపోద్దండి. ముందు వ్యవహారం ఇప్పుడు మార్కెట్లో బిజినెస్లు పడిపోతాయండి.
ఓకే,
బిజినెస్ పడిపోయిందంటే మళ్ళీ కోలుకోవడం చాలా కష్టం అండి ఇది. ఇప్పుడు ఎందుకు వాళ్ళు వచ్చి ఇక్కడ చేస్తున్నారంటే వాళ్ళు పూర్వం నుంచి వలస వచ్చేసారండి, ఇక్కడ మైగ్రేట్ అయిపోయారండి.
అంటే ఇప్పుడు మల్టీ మల్టీనేషనల్ కంపెనీలు చాలా వస్తున్నాయి మీకు.
ఏమంటే వాల్మార్ట్ అని, ఫ్లిప్కార్ట్ అని, డీమార్ట్లని ఇలాంటివన్నీ వచ్చేసి లేనప్పుడు లెగలేని గొంతుకులు ఈవేళ వీళ్ళ మీద సాధు జంతువులైనట్టు మారువేళ్ళ మీద మన మీద తిరగబడితే ఎక్కడవుతుంది సార్ ఇది? ఇప్పుడు అంతంత మల్టీనేషనల్ కంపెనీలు వచ్చినప్పుడు కూడా వీళ్ళు నిలబడుతున్నారంటే వీళ్ళు చాకచక్యంగా చేస్తున్నట్టే లెక్కండి.
అవును, కరెక్టే,
ఇప్పుడు అదే అప్పుడు ఈ వ్యవస్థలో ఈవేళ ఇన్ని కంపెనీలు వచ్చి ఉన్నా నిలబడి మనందరికీ కూడా చాలా అదృష్టం అండి ఇది.
నిలబడటం చాలా కష్టం. అవును,
వ్యాపారం జరగడం అనేది అదృష్టం సార్.
అయినా నిలబడి వాళ్ళని పోటీకి తట్టుకుని చేయడం.
పోటీకి తట్టుకుంటున్నారండి, వాళ్ళకి ఎదిరిస్తున్నారండి. ఏమంటే మారోడి ఇప్పుడు బాగున్న వాళ్ళని చూస్తున్నారు సార్, బాగలేని వాళ్ళు ఎంతమంది ఉన్నారు అనుకుంటున్నారు? వాళ్ళు మళ్ళీ మారిపోయి ఎక్కడెక్కడికో వెళ్ళిపోయి వ్యవహారం చేయక వ్యాపారం చేయక వేరే చోటుకి వెళ్ళిపోయి చాలా చాలా మంది ఇబ్బంది పడి ఉన్నారు సార్.
అవును, ఇక్కడ కాదు ఇక్కడ బాగాలేదని వేరే చోటుకి వెళ్ళిపోతారు, ఇబ్బంది పడుతుంది.
మనకు పైగా కనబడే వాళ్ళు కొంతమంది ఉంటారు సార్.
శ్రీనివాస్ గారు, ఇప్పుడు మల్టీనేషనల్ కంపెనీలు ఓన్లీ కిరాణా రంగంలోనూ వాటిలోనూ ఫ్యాన్సీ వాటిలో కాకుండా బంగారం వర్తకంలో కూడా చాలా పెరిగాయి.
విపరీతంగా వచ్చినాయి సార్.
మరి అప్పుడు మీరు ఎవరు కూడా మాట్లాడుకోని పరిస్థితి కనిపించట్లేదు.
ఎవరు ఎలా ఏం మాట్లాడతారు చెప్పండి? ఇదే వ్యక్తులు ఉన్నారండి. ఆయన కూడా ఏదో ఒక వ్యవస్థకి అధ్యక్షుడిగా చేశాడు. ఈవేళ ఆయన ఏమైనా వెళ్ళమని చెప్పగలరండి? ఇప్పుడు మేము మూడు వందల యాభై కోట్లు పెట్టుకొని రోజువారీ కూలీల కింద కూడా పనిచేసే వ్యవస్థకు వస్తామండి మేము.
అదా
ఏమీ లేదండి Rajahmundry మార్కెట్లో వ్యాపారమే లేదండి.
బొంబాయి అయిన వరకు,
గట్టి కొట్టి ఇరవై మంది గట్టిగా వ్యాపారం చేస్తున్నారమ్మండి.
సెకండ్ బొంబాయి అయిన వరకు
సెకండ్ బాంబే అని చెప్పేవారండి. కానీ ఈ రోజు ఆ పరిస్థితి లేదు సార్. ఇక్కడ వ్యవస్థ అస్సలు బాగాలేదండి.
లేదు.
లేక ఒక గ్రాము కావాలన్నా అరగ్రాము కావాలన్నా మల్టీనేషనల్స్ కంపెనీ పెద్ద పెద్ద కంపెనీస్కి వెళ్ళిపోయి ఆ రోజు అక్కడ పర్చేజ్ చేసుకొని కార్లో దిగి వెళ్ళి ఇలా కొనేసుకొని వెళ్ళిపోతున్నారు తప్పండి. రాజమండ్రి నల్లమాసందో గుండవారి మెయిన్ రోడ్డుకి ఒక బండి తప్ప ఇంకేమి రాదు సార్. ఇక్కడ ఎవరు కూడా కూర్చోడానికి కూడా స్థానం ఉండలేదండి. వచ్చి అంత ఓపిక కూడా కస్టమర్ భరించట్లేదండి.
అంత ఓపిక లేదు. అవును,
ఎవరు ఇవాళ మనల్ని వచ్చావా కొన్నావా వెళ్ళిపోయావా ఈవేళ అటువంటి వ్యవస్థలన్నీ వచ్చేసినప్పుడు మాట్లాడలేకుండా ఏదో అక్కడి నుంచో రాజస్థాన్ నుంచి వచ్చారు వాళ్ళు ఏం కూడా మనకేమి వ్యతిరేకులు కూడా కాదు, హిందువులే. హిందూ దేశంలో మన భారతదేశంలో సెక్యులర్ అండ్ సెక్యులర్ కంట్రీ అండి మంది. ఏదైనా చేయొచ్చు, ఎవరైనా చేసుకోవచ్చు, మంచి చేయాలి, వ్యాపారం చేయాలి. ఏదైనా తప్పుడు వ్యవహారాలు ఏదైనా టెర్రరిస్ట్ కార్యక్రమాలు చేసిన వాళ్ళని తరివేయాలి తప్ప వ్యాపారం కోసం వచ్చిన వాళ్ళు ఎందుకంటే వాళ్ళు తవరవలసిన పని ఉంటుంది సార్? ఏం తవరాల్సిన పని లేదండి.
బ్రిటిషర్స్నే ఆహ్వానించింది వేసేది
బ్రిటిషర్సే ఆహ్వానించారు, వాళ్ళ కింద మనం ఎన్నో సంవత్సరాలు బానిసలు అయిపోయాం. తిరుగుబాటు గాంధీ గారు, పెద్దల మహానుభావులు, నెహ్రూ గారు లాంటి వాళ్ళు, లాల్ బహదూర్ శాస్త్రి గారు, ఇటువంటి వాళ్ళు అందరూ పోరాడి మనకి ఈ రాష్ట్ర అవతరణ కోసం పొట్టి శ్రీరాములు గారు కానీ ఇటువంటి వాళ్ళు అందరూ చేసిన పుణ్యమాన్ని మనం అందరం హాయిగా మాటలు చెప్పుకుంటున్నాం.
పోరాడారు. అవును అవును.
అంతే తప్పండి మనం ఏదో హిందువుగా ఉన్నామని ఈ దేశం నుంచి తోసామని ఏం లేదండి.
ఇప్పుడు సువర్ణవర్తక సంఘం మీద చాలా యుద్ధం జరిగింది కదా, ఎంతవరకు వచ్చింది? మీ రౌడీజం ఆపేశారా, ఉందా, కొనసాగిస్తున్నారా?